Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా క్రిష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇక్కడ నేను మా పెద్ద బాబుని కృష్ణులా గెటప్ వేద్దామని ఫస్ట్ డ్రెస్ వేసాను, తర్వాత క్యాప్ పెడతా ఉన్నాను. వాడు చూడండి ఎంత బాగా నాకు కోఆపరేట్ చేస్తూ ఉన్నాడు. ముందుగానే కుంకుమ కొంచెం వాటర్ వేసి కలిపేసి పారాణిలాగా లెగ్స్కి అండ్ హ్యాండ్స్కి పెట్టేశాను, పారాణి ఎందుకనేసి. ఇయర్ రింగ్స్ కూడా పెట్టేశాను. అక్కడ బొట్లు వైట్ అండ్ రెడ్ పెట్టేసి ఇంకా నెక్స్ట్ మెడలో చైన్స్ అలా వేద్దామని నా దగ్గర ఉన్న వాటితో వాడికి వేస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా చూసుకుంటా ఉన్నాడో, బాగున్నానా లేదా అని. మంచిగా వాడికి భలే ఇష్టం. చూడండి ఎంత బాగా చూసుకుంటా ఉన్నాడో పారాని. ఇంకా అవి వేయి మమ్మీ, ఇవి వేయి మమ్మీ చెప్తా ఉన్నాడు. చూడండి ఎలా ఎంత బాగా చూస్తూ ఉన్నాడు. మధ్య మధ్యలో మా చిన్నబాబు చూడండి ఎలా వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడో, వాడికి వేయలేదని మమ్మీ నాకు ఫ్లూట్ ఇవ్వు అంటే ఇచ్చేస్తూ ఉన్నాను, వాడు సైలెంట్గా ఉంటాడని. మంచిగా అప్పుడప్పుడు ఇలానే కదండి అబ్బాయిలు మనం రెడీ చేసేది. నార్మల్గా డైలీ ఏముంది, జస్ట్ షర్టు ప్యాంట్ వేసి వదిలేస్తాం.
Happy birthday, happy birthday to you.
అందుకే Every మూమెంట్ని ఇలా నేను మా పిల్లలకి Decorate చేస్తాను, మంచిగా డ్రెస్ చేయాలని.
Birthday to you.
వాడు చూడండి మా చిన్నోడు నాకు ఇలా మమ్మీ అని అంటా ఉన్నాడు. చూడండి ఎంత బాగా ఫ్లూట్ వాయిస్తూ ఉన్నాడు. మంచిగా వాడికి చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వెయ్యి మమ్మీ, అవి వెయ్యి మమ్మీ, ఇవి వెయ్యి మమ్మీ అని చెప్తా ఉన్నాడు చూడండి. వాడు చూడు మా చిన్నోడు హ్యాపీనెస్ చూడండి. మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయడం అలా చేస్తూ ఉంటాడు. ఓవరాల్గా నేను రెడీ చేస్తూ ఉన్నాను, ఇంకొంచెం ఉంది. మంచిగా నేను చెప్పిన మాట విని విన్నాడు కాబట్టి నేను అలా రెడీ చేశాను. దానికే వన్ అవర్ పట్టింది. మీరే మీరు మీ పిల్లల్ని ఎలా రెడీ చేశారు చూడండి, ఎంత బాగా ఫ్లూట్ ఊదుతూ ఉన్నాడు. కొంచెం అది అలా సర్దుతూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. వాడు అవి పెట్టు మమ్మీ అని వాడే చెప్తా ఉన్నాడు చూడండి నాకంటే ముందే. అవి హెడ్ హ్యాండ్స్కి అవి పెట్టేస్తూ ఉన్నాను, కొంచెం మంచిగా లుక్ ఉంటుందని. చూడండి ఎంత బాగుందో. మొత్తం సెట్ తీసుకున్నాను, సో వాడికి సెట్ అయిపోయింది. ఫ్లవర్ షేప్ కొంచెం పింక్ వైట్ వచ్చాయి స్టోన్స్ వచ్చి. ఎలా సిగ్గుపడతా ఉన్నాడో చూడండి మంచిగా. అంతే, వాళ్ళు ఎప్పుడు మధ్య మధ్యలో వచ్చి మా చిన్నోడు చూడండి ఫ్లూట్ వచ్చి ఎలా ఊపుతా ఉన్నాడు. ఊపొద్దు నాన్న, ఫైవ్ మినిట్స్ ఆగు అని చెప్పినా కూడా వినట్లేదు. చూడండి ఇంకా ఎంత బాగా వేసుకుంటా ఉన్నాడు. భలే ఇష్టం ఇద్దరికి. వాడు చూడు మధ్య మధ్యలో ఫ్లూట్ వేయించడం, వద్దు నాన్న ఫైవ్ మినిట్స్ ఆగు అని చెప్పినా కూడా వినట్లేదు. కెమెరా ముందుకే వచ్చి వాయిస్తూ ఉన్నాడు. మా ఇంట్లో అయితే ఇలా జరుగుతూ ఉంది సెలబ్రేషన్. మీరు ఎలా చేసుకున్నారు? ఇంకా ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయింది. చూడండి ఎలా ఉన్నాడో.
వాడి హ్యాపీనెస్, మంచిగా ఫ్లూట్ ఊదడం. ఇంకో వడ్డానం ఒక్కటే పెట్టాలి, అది పెట్టాలి, తర్వాత పెడదామనేసి ఉంచేసాను. వాడు ఉంచుకుంటాడా ఉంచుకోడా అని. కొంచెం అవి బొట్లు మళ్ళీ డ్రై అయిపోయింటే మళ్ళీ పెడతా ఉన్నాను. మా చిన్నోడికి నార్మల్గా డ్రెస్ ఏం వేయకుండా జస్ట్ అలా ప్యాంట్ వేసి దాని మీదే రెడీ చేద్దామని వాడిని వదిలేశాను. ఫస్ట్ పెద్ద బాబుని రెడీ చేద్దామని. మీరు ఎలా మీ పిల్లల్ని రెడీ చేశారు చెప్ కమెంట్లో చెప్పండి. నేనైతే వన్ అవర్ పట్టింది వీళ్ళని ఇలా రెడీ చేయడానికి. అది పెడతా ఉంటే మళ్ళీ డ్రై అయిపోయి సరిగా కనిపించక మళ్ళీ పెట్టేస్తూ ఉన్నాను. కానీ వాడేమో వద్దు మమ్మీ ఇంకా చాలు అంటా ఉన్నాడు. ఇద్దరు మళ్ళీ ఫ్లూట్ మా ఫ్లూట్ చూడండి ఎలా చేంజ్ చేసుకుంటా ఉన్నాడు, ఇది మంచిగా రావట్లేదని. మా కన్నా ఫైనల్ లుక్ చూసేయండి ఎలా ఉందో. ప్లీజ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీరు ఎలా చూ మీ పిల్లల్ని రెడీ చేశారో చెప్పండి. Thank you so much for your support. Please like, share, comment. Bye.